Welcome to Star Vision News. స్థానిక అనకాపల్లి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుంచి మహిళా విభాగం కార్యకర్తలు సమావేశం. ముందుగా ఉత్తరాంధ్ర జోన్ వన్ మహిళా విభాగం అధ్యక్షురాలు ఏర్ల అనురాధ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి మహిళకు అండగా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎంతో కృషి చేశారన్నారు. అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన జగనన్నను మళ్లీ సీఎం చేసే వరకు ప్రతి మహిళా కార్యకర్త పార్టీ తరపున శ్రమిస్తుందని తెలియజేశారు. ఈ సమావేశంలో జూన్ వన్ అధ్యక్షురాలు ఏర్ల అనురాధ, పార్లమెంటు పరిశీలకురాలు శోభా హైమావతి, జిల్లా అధ్యక్షురాలు సుజాత, ఉపాధ్యక్షులు నదియా, జిల్లాలోని నియోజకవర్గ మహిళా విభాగానికి చెందిన మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం మహిళా అధ్యక్షురాలు సుజాత గారి ఆధ్వర్యంలో జిల్లా మహిళా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. స్టేట్ కమిటీ కానీ జిల్లా కమిటీ కానీ అలాగే ఇప్పటికే నియమించినటువంటి నియోజకవర్గ మహిళా ప్రెసిడెంట్స్తో, మండల మహిళా ప్రెసిడెంట్స్తో, ఇది ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గ్రామ స్థాయిలో కూడా ప్రతి గ్రామంలో అన్ని విభాగాలకు చెందినటువంటి విభాగాలకి మహిళా ప్రెసిడెంట్స్ కానీ యూత్ కానీ అన్నీ కూడా స్ట్రెంగ్తన్ చేయమని చెప్పి ఇప్పటికే మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజలు ఈ పదిహేను నెలలుగా ఎన్ని రకాల వంటి ఇబ్బందులు పడుతున్నారో ఇప్పటికే అందరూ కూడా చూశారు. ప్రజలు కూడా మేము వాళ్ళకి సహకరించి ముందుకి నడిపించడానికి మేము రెడీగా ఉన్నాము. వాళ్ళు కూడా మాతో పాటు వాళ్ళు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వాళ్ళు ఏది కూడా ఇబ్బంది కూడా లేకుండా చిన్నపిల్లల దగ్గర నుంచి కడుపులో బిడ్డ దగ్గర నుంచి ముసలమ్మ దాకా అందరూ కూడా అన్ని వయసుల వారు కూడా లబ్ధి పొంది ఉన్నారు. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం అబద్ధపు హామీలతో అబద్ధపు ప్రచారాలతో ఏదైతే ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేసిందో ప్రభుత్వం, అప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లలకి జరిగినటువంటి అన్యాయాలు అయితే ఒకటి రెండు కాదు, రోజుకి కనీసము ఒకటైనా సరే జిల్లా వారీగా కానీ గ్రామాల్లో కానీ మనం చూస్తున్నాము. ఇవన్నిటికీ కూడా మీరు ఇంకా ఎక్కడ మాట్లాడేయడానికి కూడా చాలా సిగ్గుగా కూడా ఉన్నది. వాళ్ళు మాట్లాడేటువంటి పదజాలు కానీ, మహిళలపై జరుగుతున్నటువంటి అరాచకాలు కానీ, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే ప్రతి పేదవాడు కూడా ఇక్కడ మహిళ ఏదైతే ఇంట్లో బలపడితే, ఆర్థికంగా బలపడితే ఇంట్లో సుఖంగా ఉంటారని చెప్పి నమ్మారో, అదేవిధంగా రాజ్యాంగంలో కూడా యాభై పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ ఆయన అమల్లోకి తీసుకొచ్చి ఈరోజు నేను జెడ్పీటీసీగా విశాఖ ఉమ్మడి విశాఖ జిల్లాలో పనిచేస్తున్నాను. అన్న చాలామంది ఎంపీటీసీలుగా పనిచేస్తున్న కార్పొరేటర్స్ అయినా అక్కడ చైర్మన్ అయితే అవ్వచ్చు, అన్నీ కూడా జగనన్న ఇచ్చినటువంటి ఆ ప్రాధాన్యత మనము ఈరోజు చూసాము. కూటమి ప్రభుత్వం మాటలకే పరిమితం చేసే తప్పితే ఏది కూడా ఆచరణలోకి ఈ రోజుకి కూడా ఏవి తీసుకురాలేదు. ఇది గమనించిన ప్రజలు ఇప్పటికే సిద్ధంగా ఉన్నారు తిరుగుబాటు చేయడానికి. మేము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మేము అందరం కూడా సిద్ధంగా వాళ్ళకి చేదోడు వదోడుగా ఉంటూ జగనన్న ఇచ్చిన పిలుపు ఏదైనా సరే గ్రామ స్థాయిలో మేము పార్టీని బలోపేతం చేసి జగనన్న ముఖ్యమంత్రి చేసేదాకా కూడా ఈరోజు మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము గ్రామాల్లో వెళ్తున్నప్పుడు ప్రజలు కూడా మాట్లాడుతున్నారు. ఇప్పటికే వాళ్ళందరూ కూడా మళ్ళీ జగనన్న ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతాడు, ఎప్పుడు ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా మాకు అందిస్తాడు, ఏ రోజు కూడా లోటు లేకుండా ఉండేది రూపాయి కావాలంటే ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా రూపాయికి కూడా తడుముకునే పరిస్థితి ఏర్పడిందని చెప్పి గ్రామాల్లో ప్రజలు, మహిళలు అందరూ కూడా మనం చూస్తాం. మద్యం చూస్తే ఏర్లై పారుతుంది. ఇక్కడ విద్యార్థి రంగంలో చూస్తే విద్యార్థులకు విద్యని కానీ వైద్యాన్ని కానీ మొన్న ధర్నా కూడా చేయడం జరిగింది. విద్య మెడికల్ కాలేజెస్ కూడా ప్రైవేటీకరణ చేస్తూ ఏమి చూస్తా చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ అంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయన వచ్చి పేద ప్రజలకి మేలు చేస్తామని మాటల్లో చెప్పారు కానీ ఏ రోజు కూడా ఇప్పటి వరకు ఆయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఏనాడు కూడా పేద ప్రజలకు మేలు జరిగే సంఘటనలు అయితే ఈ రోజుకి మనం చూడలేదు. ఎప్పుడు మోసంతోనే ఆయన రావడం, మళ్ళీ ఏదో ఒకటి ఏమి ఆశించి ఈ రోజు ప్రైవేటీకరణ చేస్తున్నారు మెడికల్ కాలేజ్ అని కూడా ఈ మీడియా ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. ప్రతి ఒక్కరికి మేము ఇదే చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా ఎంతటి పోరాటానికైనా మేము సిద్ధంగా ఉన్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగనన్న మాకు ఒక పిలుపునిస్తే చాలు, మేము ఎటువంటి పోరాటానికైనా సిద్ధంగా ఉన్నాము, ప్రశ్నించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాము.
ఈ రోజున శ్రీ గౌరవ మా పార్టీ నాయకులు, అధినాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే పార్టీ అనుబంధ విభాగాలు కానీ మెయిన్ పార్టీ కానీ గ్రౌండ్ నుంచి ఆర్గనైజేషన్లోని స్ట్రెంగ్తన్ చేయాలనే ఉద్దేశంతో యాక్టివ్గా వర్క్ చేసినటువంటి అందరినీ కూడా కమిటీస్గా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి మహిళా విభాగం ఏదైతే ఉందో ముఖ్యంగా మరి రాష్ట్ర జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళలు అన్ని అన్ని రకాలుగా కూడా పార్టీ యాక్టివిటీస్లో కానీ పదవుల్లో కానీ అన్ని విధాలుగా కూడా ప్రోత్సహిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ లోకల్ బాడీస్లో రిజర్వేషన్లోనే కాకుండా మరి ఫిఫ్టీ పర్సెంట్ నామినేటెడ్ పదవుల్లో కానీ పార్టీ పదవుల్లో కానీ అన్నింటిలో కూడా సగభాగం ఆయన ఇచ్చారు. మహిళలకి ముందు పీట వేశారు, పెద్ద పీట వేశారు. అందులో భాగంగానే ఆ రోజున మరి రేషన్ కార్డ్స్ కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, లేకపోతే మరి హౌస్ సైట్ పట్టాలు కానివ్వండి, ఇల్లులు కానివ్వండి, అన్నీ కూడా మహిళలకి పేరునే ఇచ్చినటువంటి సందర్భం గతంలో ఉంది. అలాగే మహిళల పేరున మరి చేయూత కానీ, ఆసరా కానీ, ఈ పథకాలన్నీ కూడా మహిళలకి ఆర్థికంగా మరి వాళ్ళు కాలిపోయి వాళ్ళు నిలదొక్కుకోవడానికి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి ఘనత మరి వైఎస్ఆర్ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ రోజు కనిపించింది. కానీ ఈ రోజున చూస్తా ఉన్నాము, మహిళలకు మరి పదిహేను వందలు ఇస్తామన్నారు నెలకి. మరి ఇప్పటికీ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి మహిళలకు ఉన్నటువంటి చేయూత పథకాన్ని తీసేశారు, ఉన్నటువంటి ఆసరా పథకాన్ని తీసేశారు. మరి కొత్త పథకాలు ఇస్తామని కూడా ఈ రోజున ఆ రోజు చెప్పారు. ఉన్న పథకాలు జగన్ గారు ఇచ్చినటువంటి పథకాలని కంటిన్యూ చేస్తూ మళ్ళీ మేము ఈ కొత్త పథకాలను ఇస్తామని చెప్పి చెప్పారు. ఏదైతే ఆడబిడ్డ అని చెప్పేసి మరి నెలకు పదిహేను వందలు ఇస్తామని చెప్పారు మహిళలకి. కానీ ఈ రోజుకు కూడా ఇచ్చినటువంటి సందర్భం కనిపించలేదు. కాబట్టి ఈ రోజున పార్టీ స్ట్రెంగ్త్ సందర్భంగా మహిళలకి మరి జోనల్ మహిళా విభాగంకి మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా అనురాధ గారిని, మరి ఈర్ల అనురాధ గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అనకాపల్లి జిల్లా అధ్యక్షురాలు సుజాత గారి ఆధ్వర్యంలోని మరి ఉన్న ఏడు నియోజకవర్గాలకి కూడా మహిళా అధ్యక్షులను నియమిస్తూ, అదేవిధంగా గ్రౌండ్లో ఇప్పుడు ఏదైనా కార్యక్రమాలు చేసేటప్పుడు గ్రౌండ్ నుంచి ఆర్గనైజేషన్ అనేది ఇంపార్టెంట్. ఆ ఆర్గనైజేషన్ని స్ట్రెంగ్త్ చేయడం కోసం ఈరోజు ముఖ్యమైనటువంటి మహిళా నాయకురాలు అందరూ కూడా కూర్చోవడం జరిగింది. భవిష్యత్తుకి ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకొని భవిష్యత్తులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసే వరకు కూడా మహిళలందరూ కూడా మరి అన్ని రంగాల్లో అంటే అన్ని సందర్భాల్లో ఏ పార్టీ ఏ యాక్టివిటీ ఇచ్చినా కూడా, పార్టీ ఏ రకమైనటువంటి పిలుపునిచ్చినా కూడా అన్ని కార్యక్రమాల్లో కూడా మహిళలు పాల్గొనే విధంగా మహిళా ఆర్గనైజేషన్ స్ట్రెంగ్తన్ చేయడం కోసం ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి చేసే వరకు కూడా మహిళలందరూ కూడా జగనన్న వెంట ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
ఈరోజు అనకాపల్లి జిల్లాలో మహిళా అధ్యక్షురాలుగా జిల్లా కమిటీలో ఎవరైతే ఏ మహిళలు అయితే ఉన్నారో ఆ మహిళలను, అదేవిధంగా ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి మహిళా అధ్యక్షురాలు, అలాగే మండల మహిళా అధ్యక్షురాలను, అంటే గ్రామ స్థాయి నుంచి కూడా సంస్థాగత నిర్మాణం జరగాలని జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆదేశాల మేరకు మరి ఈరోజు జిల్లాలో జిల్లా కమిటీ మీటింగ్ పెట్టడం జరిగింది. మరి ఈ ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ నుంచి కూడా మా జిల్లా కమిటీ అందరూ రావడం జరిగింది. ఈ కా ఈ మీటింగు ముఖ్యంగా ఎందుకంటే మరి రాబోయే కాలంలో జగనన్నని ముఖ్యమంత్రిగా మళ్ళీ చేసుకోవడం కోసం మా మహిళలందరం కూడా కష్టపడి పనిచేస్తామని జగనన్నకి తెలియపరచడానికి, అదేవిధంగా రాష్ట్రంలో ఏవైతే కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలు, అరాచకాలు ఇవన్నీ కూడా దాన్ని కూడా మేము ప్రశ్నిస్తాము ప్రశ్నిస్తాము. అదేవిధంగా మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు ప్రతి మహిళ కూడా ఆర్థికంగా సంక్షోభం లేకుండా సంక్షేమంగా ఉన్నారు. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క మహిళ కూడా ఆర్థికంగా నష్టపోయారని చెప్పాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తే మాకు సంతోషంగా ఉంటుందని అనేక మంది మహిళలు గ్రామ స్థాయి నుంచి కూడా అడగడం జరుగుతుంది. అందుకని గ్రామ స్థాయి నుంచి కూడా సంస్థాగత నిర్మాణం, పార్టీ అధ్యక్షులు కానీ, అదేవిధంగా గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ, గ్రామ పార్టీ మహిళా అధ్యక్షురాలు కానీ, మండల మహిళా అధ్యక్షురాలు కానీ, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు, అలాగే జిల్లా కమిటీ, వీరందరూ కూడా మహిళల్ని మేము ఏర్పాటు చేసుకొని ఈ పరంగా మా పోరాటాలు చేస్తూ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనన్నని, అదేవిధంగా జిల్లాలో ఉన్న ఏడు కాన్స్టిట్యున్సీ మా నియోజకవర్గ ఇన్ఛార్జీలను కూడా గెలిపించడానికి మా మా మహిళలందరం కూడా ముందుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై.